చిలకమ్మ కబుర్లు వింటారా? ఒక అందమైన ఊరిలో లక్ష్మి అనే పాప ఉండేది. ఆ పాపకు చదువుకోవడం అంటే చాలా ఇష్టం. కానీ పేదరికం వల్ల చదువు మధ్యలోనే ఆపివేయాల్సి వచ్చింది. కానీ వస్తూ పోతూ బడివైపు చూసి తను చదువుకుంటే బాగుండేది కదా అని అనుకునేది. చాటుగా చూస్తూ లెక్కలు మరియు ఇతర సబ్జెక్టులన్నీ నేర్చుకునేది. ఈ విషయం వాళ్ళ అమ్మతో కూడా చెప్పింది చదువుకుంటానని. కానీ ఇంట్లో పేదరికం వల్ల వాళ్ళ అమ్మ ఒప్పుకోలేకపోయింది. కానీ ఆమె ఆసక్తిని గమనించిన ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు ఆమెను బడికి రావాల్సిందిగా అడిగారు. ఆమె లెక్కలు చేసే విధానాన్ని చూసి ఆశ్చర్యపోయారు. తరువాత ఉపాధ్యాయులు, గ్రామస్తులు లక్ష్మి ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయిని చదివించమని కోరారు. అవసరమైతే వారికి రోజు గడవడానికి సహాయం కూడా చేస్తామని చెప్పారు. అప్పటి నుంచి లక్ష్మి స్కూలుకు వెళ్ళసాగింది. ఎంతో చక్కగా చదువుకోసాగింది. ఆమె చదువుకోవాలని కల తీరినందుకు ఉపాధ్యాయులకి, విద్యార్థులకి మరియు గ్రామస్తులకు కృతజ్ఞతలు వ్యక్తం చేసింది.